మొదటి తెలుగు మాట్లాడిన వారు మొదటి ప్రజలు మొదటి తెలుగు కవి నన్నయ మొదటి తెలుగు రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి మొదటి తెలుగు ప్రధాని మొదటి పివి నరసింహారావు మొదటి తెలుగు ముఖ్యమంత్రి తంగుటూరి ప్రకాశం పంతులు మొదట భారతరత్న పొందిన తెలుగు వారు నరసింహరావు మొదటి తెలుగు సినిమా భీష్మ ప్రతిజ్ఞ మొదటి తెలుగు సినిమా హీరో తెలుగు సినిమా హీరో రఘుపతి సూర్యప్రకాష్ సూర్య ప్రకాశ మొదటి విశ్వవిద్యాలయం ఉస్మానియా విశ్వవిద్యాలయం మొదటి కళాశాల ప్రభుత్వ కాలేజీ రాజమండ్రి కాలేజీ మొదటి పాఠశాల మొదటి పాఠశాల సెయింట్ అలోసియస్ ఆంగ్లో ఇండియన్ హై స్కూల్ ఇండియన్ మొదటి తెలుగు దినపత్రిక మొదటి తెలుగు కృష్ణా పత్రిక కృష్ణా పత్రిక వెరీ గుడ్